నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సుజాత నగర్ మండలం సింగభూపాలెం చెరువు కట్ట ఇటీవల కురిసిన వర్షాలకు కృంగి ప్రమాదకరంగా ఉంది. కృంగిన కట్టను సుజాత నగర్ మాదిగ ఐక్యవేదిక నాయకులు శనివారం నాడు పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఐక్యవేదిక మండల అధ్యక్షులు వేల్పుల భాస్కర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ దామెర్ల సర్వేశ్వరరావు, ఉపాధ్యక్షులు అంకిశెట్టి రామకృష్ణ, సహాయ కార్యదర్శి తడికిమల్ల దిలీప్, కేసు పాక వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు కత్తి వెంకన్న, కాకాటి బాబు, ప్రత్యేక ఆహ్వానితులు కత్తి యోగేష్, సిద్దల నరేందర్, మురపటి నాగేష్, గుండేటి రాములు, మండల నాయకులు మురుపటి కన్నయ్య, గంగపురి వెంకటేశ్వర్లు, గార్ల రవి, చర్ల అమృతరావు, పెంబుల నరసింహారావు, శీలపోగు సురేష్, వజ్జ జాను, గుర్రం రమేష్, తోకల వెంకటేశ్వర్లు, పోతురాజు రంజిత్, దామెర్ల తేజ, పెడమర్తి శేషు, కాకాటి రవి, కత్తి నరసింహారావు, కొంగల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
సింగభూపాలెం చెరువు కట్ట విషయంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. సింగభూపాలెం చెరువు కట్ట విషయంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. చూపాలి శాశ్వత పరిష్కారం, చూపాలి శాశ్వత పరిష్కారం, చూపాలి శాశ్వత పరిష్కారం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేత ఎస్టిమేషన్ వేసి దీనికి శాశ్వత పరిష్కారం, పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలి. సింగభూపాలెం చెరువును పర్యాటక కేంద్రంగా, సింగభూపాలెం చెరువును పర్యాటక కేంద్రంగా. వర్ధిల్లాలి మాదిగ ఐక్య వేదిక, వర్ధిల్లాలి మాదిగ ఐక్య వేదిక, వర్ధిల్లాలి మాదిగ ఐక్య వేదిక. సింగభూపాలెం చెరువు కట్ట విషయంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి.
పరిస్థితి ఉంది. మరి గవర్నమెంట్ ఇకనైనా మరి ఇంతమంది రైతుల ఆవేదన పట్టించుకొని మరి కరకట్ట అనేది పటిష్ట స్థాయిలో నిర్మించి రైతులకు కానీ మరి చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ కూలీనాలి చేసుకునేటటువంటి ఆస్తి నష్టం జరగకుండా ఇలాంటి కట్టని మరి పటిష్టంగా నిర్మించి మరి రైతులందరికీ మంచి చేకూర్చాలని ఈ కార్యక్రమం ద్వారాగా మరి రైతాంగానికి కానీ మరి అధికారులకు కానీ గవర్నమెంట్కి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సుజాత నగర్ మండలంలో ఉన్నటువంటి సింగభూపాలెం చెరువు కట్టని మాదిగ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, గతంలో ఈ యొక్క చెరువు కట్ట 2-3 సంవత్సరాల క్రితం మరి వర్షాలు కురవటం ద్వారాగా ఈ చెరువులో అధిక శాతం నీరు రావటం ద్వారాగా ఈ యొక్క చెరువు కట్ట ఆనాడు కొంగటం జరిగింది. గత ఎన్నో సంవత్సరాలుగా పురాతనంగా మరి వేసినటువంటి కట్ట మొన్నటి వరకు 3 సంవత్సరాల వరకు కుంగలేదు. కానీ వర్షాకాలం దృష్ట్యా ఈ యొక్క కట్ట మరి 3 సంవత్సరాల క్రితం కుంగటం జరిగింది. మరి అప్పుడు మరి అధికారులు సందర్శించారు, ప్రజాప్రతినిధులు సందర్శించారు. సందర్శించి ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క కట్టకి ఎస్టిమేషన్ వేసి మరమ్మతులు చేపట్టాలి. కానీ ఆ యొక్క కార్యక్రమం జరగలేదు. అప్పుడు నామమాత్రంగా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీనికి పూర్తిగా ఎస్టిమేషన్ వేయకుండా నామమాత్రంగా మరమ్మతులు చేయటం జరిగింది. దాని ఫలితంగా మరలా ఈ రోజున ఈ యొక్క కట్ట కొంగటం జరిగింది. మరి ఈ యొక్క కట్ట కొంగటం ద్వారాగా మరి కింద ఉన్నటువంటి వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు ఈ యొక్క కట్టకి ఏదైనా ప్రమాదం జరిగితే మరి వరద ముప్పుకు గురయ్యే ప్రమాదం ఉన్నది. అదే కాకుండా మరి గ్రామాలు కిందిలో మరి దిగువనున్నటువంటి గ్రామాలు వేపలగడ్డ కానీ, మంగపేట కానీ, సుంచుపల్లి కానీ, సర్వారం కానీ, అదే విద్యానగరు, బాబు క్యాంపు వరకు కూడా ఈ యొక్క ముంపుకు గురయ్యే ప్రమాదం ఉన్నది. మరి అత్యధిక నీటి శాతం ఉన్నటువంటి చెరువుకి నామమాత్రంగా పనులు చేయటం ఏందని చెప్పేసి ఈ రోజున మాదిగ ఐక్యవేదిక తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే పద్ధతుల్లో ఈ యొక్క మరి కట్ట తెగిపోతే ఇదే కాకుండా మరి వేలాది లక్షలాది మరి జనాలు ఉన్నటువంటి ఈ యొక్క మండలానికి నీళ్లు అందిస్తూ, పంటలు పండిస్తూ, అనేక దాహం తీస్తున్నటువంటి, అనేక మరి అదే విధంగా ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఈ యొక్క చెరువు మరి ఈ విధంగా గురి కావటం చాలా దుర్మార్గం. అదేవిధంగా అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే పద్ధతుల్లో మరి ఈ రోజున మరి ఈ యొక్క కట్ట కుంగటం ద్వారాగా చాలా మంది ఇప్పుడు కూడా అధికారులు
భాస్కర్ అన్న గారికి, గౌరవ అధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులందరికీ నా తరపున ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నాను. ఏదైతే 2014-15 సంవత్సర కాలంలో నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నూతనంగా ఎన్నికైనటువంటి ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ మన సుజాత నగర్ దగ్గరలో ఉన్నటువంటి సింగభూపాలెం చెరువుని పరిశీలించి దీన్ని పర్యాటక కేంద్రంగా చేస్తానని చెప్పేసి అప్పుడు మాటలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చెరువు కింద ఉన్నటువంటి ఆయుకట్ట రైతు పొలాలని పరిశీలించి కూడా దీనికి కరకట్టను ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు చూసుకుంటే దాదాపు 10 సంవత్సరాల కాలం అవుతుంది. కానీ ఎక్కడ కూడా అధికారులు ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి మాటకి విలువ లేకుండా అయిపోయింది. ఈ మధ్య కాలంలో దాదాపు 2 నెలల కాలం 2 నెలలు దాదాపు ఎడుపు లేకుండా కురిసినటువంటి వర్షాలకి అక్కడ ఉన్నటువంటి ఖమ్మం దగ్గర ఉన్నటువంటి మున్నేరు ఏ విధంగా అయితే పంట నష్టం, ఆస్తి నష్టం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.